నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తండ్రికి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి ఒక కూతురు ఆలోచించింది. ఆ సర్ప్రైజ్ ఇస్తూ ఉన్న తరుణంలోనే ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఇంతకు ఏమిటా సర్ప్రైజ్, ఏమిటి ఈ కథ అని తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే, విద్యాబుద్ధులు నేర్పి ఉన్నత స్థాయికి చేర్చిన తండ్రికి బైక్ను గిఫ్ట్గా ఇచ్చేందుకు అదే బైక్ పైన స్వగ్రామానికి వెళుతూ రోడ్డు ప్రమాదంలో సాఫ్ట్వేర్ ఉద్యోగిని మృతి చెందారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం ఆకుపాముల వద్ద నేషనల్ హైవే అరవై ఐదు పైన శనివారం అర్ధరాత్రి ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తుందుర్రుకు చెందిన చేడే జనార్దన కుమార్తె యశస్విని ఇరవై నాలుగు సంవత్సరాలు, కుమారుడు ఉన్నారు. యశస్విని హైదరాబాదులోని గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్న ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా పనిచేస్తూ ఉంది. తన తండ్రికి బహుమతిగా ఇచ్చేందుకు హైదరాబాదులో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ను ఇటీవల ఆమె కొనుగోలు చేసింది. ఆ బైక్ను తీసుకొని తోటి ఉద్యోగి అయిన తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం వేలివెన్నుకు చెందిన బట్టుకొండ నాగ అచ్యుత్ కుమార్తో కలిసి శుక్రవారం రాత్రి ఏడు గంటలకు హైదరాబాదు నుంచి బయలుదేరారు. శనివారం అర్ధరాత్రి పన్నెండున్నర గంటలకు మునగాల మండలం ఆకుపాముల వద్ద నేషనల్ హైవే పైన చనిపోయి ఉన్న గేదెను గుర్తించలేక దాన్ని ఢీకొని పడిపోయారు. అదే సమయంలో వెనక నుంచి వేగంగా వస్తూ ఉన్న లారీ యశస్విని ఢీకొట్టి తల మీదుగా వెళ్లడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. వాహనం నడుపుతూ ఉన్న అచ్యుత్ కుమార్కు గాయాలవ్వడంతో కోదాడలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చేతికందిన కుమార్తె రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఆమె యొక్క కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. మృతురాలి బాబాయ్ సురేష్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఘటన జరిగిన అనంతరం లారీ డ్రైవర్ లారీని వదిలి పరారయ్యాడు. కాబట్టి ముఖ్యంగా బైక్ ట్రావెలింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో టౌన్ వరకు, సిటీ వరకు అయితే ఇబ్బంది లేదు. కానీ యాభై కిలోమీటర్లు దాటి మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే కానీ రైలు కానీ బస్సు కానీ లేకపోతే ఒక కారును మీరు బాడుకు తీసుకుని వెళ్ళడం మంచిది. అలాగే ఆ యొక్క అమ్మాయి ఎవరైతే ఉందో ఆ యొక్క బైక్ ఏదైతే ఉందో ట్రైన్లో వేసేసి ఆమె లక్షణంగా బస్సులో టికెట్ బుక్ చేసుకొని వచ్చి ఆ తర్వాత తన యొక్క తండ్రికి సర్ప్రైజ్ ఇచ్చి ఉంటే ఆ యొక్క కుటుంబ జీవితం, ఆ యొక్క కుటుంబ పరిస్థితి ఇప్పుడు వేరేలా ఉండేది. చేతికి అందిన కూతురు చనిపోవడంతో ఆ తండ్రి పడే బాధ ఎవరూ తీర్చలేనిది. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.